హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను వినాయక చవితికి నైవేద్యంగా పాలతాలికలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. బెల్ పాలు విరిగిపోకుండా ఎలా చేసుకోవాలో డీటెయిల్గా చెప్తాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. పర్ఫెక్ట్గా కొలతలతో చెప్తాను ఫ్రెండ్స్, చూడండి. ఒక కప్పు బెల్లం తీసుకోవాలి, ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకొని చక్కగా బెల్లాన్ని అంతా కూడా కరిగించుకోవాలండి. బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. కలుపుతూ ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. పాకం ఏమీ అవసరం లేదండి దీనికి. బెల్లం కరిగేంత వరకు, ఒక పొంగు వచ్చేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు కరిగించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ముందుగానే బెల్లం ఎందుకు కరిగించాను అంటే, పాలు ఇది బెల్లం నీళ్ళు అనేవి చక్కగా చల్లారాలండి. అలా చల్లారితేనే మనకి పాలు అనేది విరిగిపోకుండా ఉంటాయి పాయసానికి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి తీసుకుందాము. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మరో గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు వాటర్ వేసేసుకొని వాటర్ని మరిగించుకుందాము. ఈ నీళ్ళని మరిగించుకుందాము. నీళ్లు మరుగుతుండగా ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఒక కప్పు బియ్యం పిండి అందులోకి యాడ్ చేసేసుకొని ఉడికించేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ చక్కగా ఉడికించేసుకోవాలి. అంతా బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనం పిండి యాడ్ చేసే ముందు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి, మాడిపోతుంది లేదంటే. ఇప్పుడు దాన్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వేడి మీద ఉండగానే కొద్ది కొద్దిగా వాటర్ అవసరమైతే ఇలా చేతితో తడుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా గట్టిగా పిసుక్కోవాలండి. పిండిని వేడి మీదే పిసకాలండి చక్కగా బాగా. చూడండి, ఇలా పిండి ముద్దలాగా గట్టిగా పిసికి పిండి ముద్ద తయారు చేసుకోవాలి. ఇందులో నుంచి మనం కొంత పిండి ముద్ద పక్కన పెట్టుకోవాలండి. అది ఎందుకనేది నేను తర్వాత చెప్తాను. కొంత పిండి ముద్ద తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చేతులకి కొద్దిగా లైట్గా నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ రెండు చేతుల మధ్యలో ఇలా తాలికల్లాగా చేసేసుకోవాలి. పొడవుగా ఇలా చేతులతో చేసుకోవచ్చు, లేదంటే మనకి సులువుగా త్వరగా అయిపోవాలంటే మరో పద్ధతి కూడా ఉంది ఫ్రెండ్స్, అది కూడా చెప్తాను చూడండి.
ఇలా ఒక్కొక్కటిగా తాలికలు చేతులతో అయితే టైం పడుతుందండి, మనకి మషన్తో అయితే త్వరగా అయిపోతుంది. చూడండి, చేతులతో అయితే మనకి కాస్త లావుగా కూడా వస్తాయి. అదే మనం మెషిన్తో అయితే త్వరగా అయిపోతుంది, ప్రాసెస్ త్వరగా అయిపోతుంది. మనకి అన్నీ సమా సమానంగా, ఒకటి లావుగా ఒకటి సన్నగా కాకుండా అన్నీ సమానంగా వచ్చేస్తాయి ఒకే సైజులో. చేతులతో అయితే ఇలా రెండు చేతుల మధ్యలో పాయసం సేమియాల్లాగా తాల్చుకోవాలి. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని ఇలా రంధ్రాలు లావుగా ఉన్న బిళ్ళ తీసుకోవాలండి. నేను పాత మురుకుల గొట్టం తీసుకున్నాను. ఇప్పుడు కొత్తగా వచ్చే మురుకుల గొట్టాలకి మనకి చాలా బిళ్ళలు వస్తాయి కదా, అందులోకి లావుగా ఉన్న కాయిన్ తీసేసుకోవాలి మనం. రంధ్రాలు పెద్దదిగా ఉన్న బిళ్ళ తీసేసుకొని పెట్టేసుకొని పిండిలో పిండి అందులో పెట్టేసుకొని చక్కగా ఇలా తాలికల్లా ఒత్తుకోవాలి. ఇలా ఈ సైజ్ సరిపోతుందండి. మధ్య మధ్యలో కట్ చేసుకుంటూ ఇలా ఒత్తుకోవాలి మెషిన్తో, మురుకుల గొట్టంతో. చూడండి, అన్నీ ఒకే సైజులో సమానంగా వచ్చేస్తాయి అన్నమాట. అదే చేత్తో చేసామనుకోండి ప్రాసెస్ ఎక్కువ పడుతుంది, అన్నీ ఒకే సైజులో రావు మనకి, ఒకటి సన్నగా ఒకటి లావుగా అలా వస్తాయన్నమాట. ఇలా తాలికలన్నీ కూడా ఇలా ఒత్తుకొని పెట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ తాలికలు అనేవి మా అమ్మ మా చిన్నప్పుడు గోధుమ పిండితో కూడా చేసేదండి. నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో వీలైతే పోస్ట్ చేస్తాను. గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్ దీన్ని, పాల తాలికల్ని మనం బియ్యం పిండితో కాకుండా. ఇప్పుడు తాలికలన్నీ పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కొద్దిగా పాలు తీసుకోవాలండి. పాలల్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు మనం బియ్యం పిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు తాలికలకి మూడు కప్పులు, ఒక రెండు కప్పులు పాలు, ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న బియ్యం పిండి ముద్ద, పక్కన పెట్టుకున్న పిండి ముద్ద ఉంది కదా, అది చక్కగా కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా మొత్తం కలిపి పెట్టుకోవాలండి పిండి పక్కన. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి. మరిగేటప్పుడు మనం తయారు చేసుకున్న తాలికలన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. పాల తాలికలు కాస్త పొడవుగానే చేసుకోవాలండి, ఎందుకంటే మనం పాలల్లో వేసిన తర్వాత అవి కొన్ని కొన్ని కలుపుతుండగా మనకి విరిగిపోతాయి, అందుకని పొడవుగానే చేసుకోవాలి. చక్కగా అందులో వేసేసుకోవాలి. మనం తయారు చేసుకున్న తాలికలన్నీ కూడా అందులో వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసి ఉడికించుకోవాలి.
ఇప్పుడు అందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పిండి గ్రేవీ అనేది, పిండి వాటర్ పోసుకొని మనం కలిపి పెట్టుకున్నాం కదా చిక్కటి పిండి రసం అనేది అందులో యాడ్ చేసేసుకోవాలి. దానివల్ల మనకి చిక్కదనం వస్తుంది పాయసం అనేది. ఇప్పుడు లాస్ట్లో మనం కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసుకోవాలండి. అస్సలు పాలు అనేది విరిగిపోవండి. ఈ ప్రాసెస్ అంతా మనం తాలికలు ఇవన్నీ తయారు చేసుకునేలోగా మనం బెల్లం నీళ్ళు అనేవి చక్కగా చల్లారిపోతాయి. చల్లారిపోవడం వల్ల మనకి పాలు అస్సలు విరిగిపోవన్నమాట. బెల్లం నీళ్ళు యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. యాలకుల పొడి కూడా వేసానండి, అది వీడియో స్కిప్ అయింది. Thank you, bye.